Hello sir, sir sir వినిపిస్తుందా సార్?
ఏయ్, ఎవర్రా నువ్వు? స్మిత ఎక్కడా?
సార్ sir
ఆమె ఫోన్ నీ దగ్గర ఎందుకుందిరా?
సార్ సార్ నేను నేను పిజ్జా డెలివరీ ఇవ్వడానికి వచ్చాను సార్.
అసలు నువ్వెవర్రా?
సార్ ఇక్కడ మేడం ఎవరు?
అడిగేది నిన్నే, చెప్పరా.
సార్ నేను పిజ్జా డెలివరీ ఇవ్వడానికి వచ్చాను సార్.
పిజ్జా డెలివరీ చేయడానికి వచ్చావా నువ్వు?
అవును సార్, అవును సార్.
కథలు చెప్తున్నావేంట్రా?
సార్ సార్ లేదు సార్.
మీరిద్దరూ కలిసి నేను ఊళ్ళో లేననుకున్నారా?
సార్
ఎక్కడ్రా అది? తీయరా డోరు.
సార్ ఈ డోర్ లోపల నుంచి లాక్ అయింది సార్. సార్ ఎంత ట్రై చేసినా ఓపెన్ అవ్వట్లేదు సార్. సార్ ఎలా తీయాలి సార్?
దానికి చెప్పరా తాళం లోపల కీ పెట్టి తిప్పమని.
సార్ సార్ మేడం ఎవరో చంపేశారు సార్.
ఏంటి చంపేశారా?
అవును సార్, అవును సార్.
ఏంట్రా అది నువ్వు కలిసి స్టోరీస్ చెప్తున్నారా నా కొడక? డోర్ బద్దలు కొట్టి లోపలికొచ్చానంటే మీకు చావు గ్యారంటీ.
సార్ సార్ నేను చెప్పేది నిజం సార్.
అది నా భార్య అని కూడా చూడరు నా కొడక. నువ్వెంత పోటుగాడువైనా సరే ఈరోజు నా చేతిలో చేస్తారా?
అయ్యో ప్లీజ్ సార్, నేను చెప్పేది వినండి సార్. సార్
ముందు డోర్ తీరా దొంగ నా కొడక.
రే ఇందాకటి నుంచి నేను చెప్పేది వినిపించుకోవేంట్రా దున్నపోతా, చెత్త నా కొడక, లోఫర్ నా కొడక. Sir sorry sir, sorry sir, sir sir దయచేసి నేను చెప్పేది కొంచెం వినిపించుకోండి సార్.
చెప్పు.
సార్ నేను ఇక్కడికి పిజ్జా డెలివరీ ఇవ్వడానికి వచ్చాను సార్. కావాలంటే బయట నా బైక్ ఉంది చూడండి సార్. సార్ సార్ ఉందా సార్?
ఉంది, చెప్పు.
నేను పిజ్జా డెలివరీ ఇవ్వడానికి వచ్చాను సార్. మేడమే ఆర్డర్ చేసి తెప్పించుకున్నారు సార్. చేంజ్ తీసుకొస్తానని మేడం పైకి వెళ్ళారు. నేను చాలాసేపు వెయిట్ చేశాను సార్, రాలేదు. తర్వాత నేను పైకి వెళ్ళి చూశాను సార్, ఎవరు మేడంని చంపేశారు సార్.
ఏంటి చంపేశారా?
కొంచెం సేపటి తర్వాత మళ్ళీ చూస్తే డెడ్ బాడీ కనిపించలేదు సార్. ప్లీజ్ లోపల ఎవరు ఉన్నారు sir. Sir please sir, sir sir please sir, save me sir.
Okay okay, నువ్వు ఒక పని చేయి, ముందు డోర్ తీ.
సార్ సార్ లోపల నుంచి అన్ని డోర్స్ లాక్ అయిపోయాయి సార్. ఎలా తీయాలి సార్?
నేను చెప్పేది విను. హాల్లో టీవీ ఉంటుంది, ఆ టీవీ కింద డ్రాయర్ ఉంటుంది, ఆ డ్రాయర్లో కీ ఉంటుంది, వెళ్ళి తీసుకురా.
ఎస్ సార్, చూస్తాను సార్,
డ్రాయర్ కనిపించిందా?
వెతుకుతున్నాను సార్.
చూసావా?
ఒక్క నిమిషం సార్,
దొరికిందా కీ?
వెతుకు వెతుకుతున్నాను సార్.
చెప్పరా రేయ్.
సార్ కీ లేదు సార్.